ଭାଇ, ସବୁ ରେଟ୍।
150।
150 ନା 220 ଟଙ୍କା ଆଇବ।
ନାଇଁ ବାବୁ, 150।
ఫ్రెండ్స్, ఈరోజైతే ఒరిస్సాలోని బాణంధూళి సంతను మీకు చూపిస్తున్నాం. ఈ సంత బుధవారం నాడు జరుగుతుంది. మరి మా గ్రామస్తులతో కలిసి ఈ సంతకు మేము బయలుదేరాం ఫ్రెండ్స్. మరి ఈ సంతలో చాలామంది గిరిజనులు, ఒరిస్సా ప్రాంతపు వారు ఈ సంతను చేస్తుంటారు, ఈ సంతలో వస్తుంటారు. మరి ఈ సంత ఎక్కువగా అడవి ప్రాంతంలో, కొండ ప్రాంతంలో జరుగుతుంది. ఇదిగోండి, ఈ విధంగా గిరిజనులు బాటిల్స్లో కళ్ళు అమ్ముతుంటారు. ఇవన్నీ కళ్ళు ఫ్రెండ్స్, మద్యం. చాలామంది గిరిజనులు వీటిని త్రాగుతుంటారు. ఇదిగో ఈ విధంగా బాటిల్స్లో మద్యాన్ని అమ్ముతుంటారు ఫ్రెండ్స్. మరి చాలామంది గిరిజనులు ఈ సంతలో వస్తుంటారు. మేము ఉదయం పూట వచ్చి ఈ వీడియోను తీస్తున్నాం. మరి ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా అడవులే. ఇది చౌక, చాలా చౌకగా ఉండే సంత ఇది. ఇందులో అనేక మంది తాము పండించుకున్న కూరగాయలను కూడా తీసుకొచ్చి అమ్ముతుంటారు. ఇక్కడ సేద తీర్చుకుంటారు. ఇక్కడ రకరకాల పనిముట్లను కూడా పదును చేస్తుంటారు. ఈ విధంగా కళ్ళు కూర్చొని త్రాగుతూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారండి. మరి రకరకాల కూరగాయలకు సంబంధించి అనేకమైన మందులు కూడా తీసుకొచ్చారు, పిచికారి మందులు. సంతను మరలా చూపిస్తున్నాను రండి. ఇదిగోండి, రోడ్డు అసలు బాగాలేదు, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఎవరి పనిలో వారు బిజీగా ఉన్నారు. జనాలు ఇంకా రావడానికి టైం ఉందనుకొని ముందుగా జనాలు కొనుక్కోవడానికి అన్నీ సిద్ధపరుస్తున్నారు.
ନା ଭାଇ, ଜାଗା ହେ ନା ଏ ଲୋକ ଭାଇ ଜାଗା ମକେ।
ఫ్రెండ్స్, ఈ సంతలో తెలుగు మాట్లాడేవారు, ఒడియా మాట్లాడేవారు, కుయి మాట్లాడేవారు వస్తుంటారు ఫ్రెండ్స్. మరి ఈ సంతలో ఎక్కువగా చేప మాంసం చాలా ప్రసిద్ధి. చాలామంది ఈ చేప మాంసాన్ని కొనుక్కుంటారు.
हाँ वाह।
సేల్ అవుతున్నాయా? సేల్ అవుతున్నాయా?
Cutting master.
గట్టిగా పెడుతున్నారు యూట్యూబ్లో వీడియోలు.
అది పెడదామని.
యూట్యూబర్
రమేష్ వినయ్
ଭାଇ, ସେଟା ଗୋଟେ କେତେ ରେଟ୍ ରହିଛି? ହଁ।
చెక్.
ଏଟା କେତେ ରହିଛି? 30 ଟଙ୍କା, 30 ରୂପା ଲାଟା।
30.
ହଁ, 30। ଏଟା?
అది?
ଏଟା?
పెద్ద పెద్ద.
50।
అది పెద్దది.
ଏ ଭାଇ, ఇది 350।
అంటే 350.
మూడు ఏ భాయ్।
అవి?
ଏଟା 350। ସେଟା?
ఇవి ఎంత?
ନାଇଁ, ଏଟା ଟେଙ୍ଗା 250।
గిరిజనులకు కావలసిన పనిముట్లు తీసుకొచ్చి అమ్ముతుంటారు ఫ్రెండ్స్. చాలా తీయగా ఉండే స్వీట్స్, అలాగే బోండాలు ఈ సంతలో ఎక్కువగా మరి చాలామంది కొనుక్కుంటుంటారు. ఈ విధంగా మరి గిరిజనులు తీసుకొచ్చిన వాటిని సానబెట్టడానికి, పదును చేయడానికి పిల్లలు కూడా మరి పనులు చేస్తున్నారు, నేర్చుకుంటున్నారు. ఈ విధంగా నిప్పుల్లో పెట్టేసి వాటిని సానబెట్టడం లేదంటే పదును పెట్టడం చేస్తుంటారు ఫ్రెండ్స్. మరి పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా ఇటువంటి పనులు చేస్తున్నారు. ఇదిగోండి, ఈ విధంగా బొగ్గులు వాటితో నిప్పులు బాగా వేడి చేసి మరి పనిముట్లను సాగదీస్తుంటారు. ఈ విధంగా మరి చేపలు, ఎండు చేపలు అమ్ముతుంటారు. చాలామంది వీటిని ఇష్టంగా తింటుంటారు. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా, చేపలండి, చాలా పెద్ద పెద్ద చేపలు ఫ్రెష్గా అప్పుడే పట్టి తీసుకొచ్చి అమ్ముతుంటారు. ఈ ఒరిస్సాలో డ్యామ్ కూడా పక్కన ఉంది, చిత్రకొండ పెద్ద దూరం ఏం కాదు. మరి ఇటువంటి వస్తువులన్నీ కూడా గిరిజనులు కొనుక్కుంటుంటారు. మాంసం, కోడి మాంసం అండి, కోడి మాంసం కూడా బాగా ఇష్టంగా తింటారు. చేప మాంసం, కోడి మాంసం, ఏ మాంసం కావాలన్నా సరే ఇక్కడ అన్నీ కూడా లభ్యమవుతాయి అన్నమాట.
କେତେ ରହିଛି ଗୋଟେ ପୁଅକୁ? 100 ଲେଖା। ଏଟା 50।
50।
ଏଟାରେ 20।
20।
చెప్పు, అదెంత?
20।
ఏవి అంటూ?
అది 20।
20.
20।
ఇది
20. ఇవి?
ఇది 20.
ఇవి?
ఇది 100.
100.
ఎటా?
100.
100. సోయా ఎటా?
ఏ బాయ్.
50।
ఏ బాయ్, ఏ బాయ్, చంద బాయ్.
ఓకే. హీరో లేవురా.
సంతకైతే జనాలు ఇంకనూ రాలేదు. అప్పుడే పండించిన కూరగాయలని తాజాగా తీసుకొచ్చారు, వాటిని మరి అమ్ముతున్నారు. ఇంకా జనాలు ఎప్పుడు వస్తారా అని వెయిట్ చేస్తున్నారు, ఎదురు చూస్తున్నారు.
సిద్ధు.
చెప్పాలి, ఇక్కడ మేము బట్టలు తీసుకుంటున్నాం.
మా వాళ్ళైతే ఇక్కడ బట్టలు తీసుకుంటున్నారండి.
କେତେ ବା? 250 ଭାଇ।
100 ଟଙ୍କା ଆଜିକାଲି ଭାଇ, ସବୁ ରେଟ୍।
150।
150 ନା 220 ଟଙ୍କା ଗୁରୁ।
ନାଇଁ ବାବୁ, 150, 150।
ଗୁରୁ, ନି ୟୁଟ୍ୟୁବ କି ନିକୁ?
150 ଭାଇ।
220 ଟଙ୍କା ଗୁରୁ, ଆଜିକାଲି ରେଟ୍ ସବୁ ଗୁରୁ, ଆଜି 100 ଟଙ୍କା ଆଜିକାଲି କିଏ ହଇ କାଇ।
ଦେଖା ଖାଇ ବାବୁ। ଆମେ ସବୁ ନେମେ 100।
ନାଇଁ, ସେଟା ଯେ ବୋଲେ ଗେନା ରେଟ୍ ନହେଲେ କେମିତି ଦେବି ଗୁରୁ? 20 ଟଙ୍କା ମକା ମିଳିବ, 200 ଟଙ୍କା କିଣା।
పిల్లలకు 200 ఇచ్చి బట్టలు కొనుక్కున్నారు మా ఊరు వాళ్ళు. ఆడవాళ్ళకు సంబంధించిన గాజులు, పూసలు, రకరకాల ఆభరణాలు ఇక్కడ అమ్ముతున్నారండి. అన్నీ ఆడవాళ్ళకు సంబంధించినవన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. అప్పుడే ఓపెన్ చేస్తున్నారు, చూశారు కదా. మరి ఆడవాళ్ళు ఇక్కడ ఇష్టమైన వాటిని కొనుక్కొని తీసుకెళ్తుంటారు అన్నమాట.
ఓకే.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ ఊరే బాణంధూళి. ఈ బాణంధూళిలోనే బుధవారం సంత జరుగుతుంది. ఇది ఒరిస్సా సంత. మరి ఈ సంతను చూశారు కదా, మీకేమనిపిస్తుందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియోతో మరలా కలుద్దాం.